క్రైస్తవుడు ఓడిపోతూ ఉన్నాడు అనుకోండి, గమనించండి, మీరు ఓడిపోవడం కాదులే కానీ దేవుణ్ణి కూడా మీ వల్ల ఓడిపోయేలా చేస్తున్నారు. నిజమండి. వాడు సవాలు విసురుతాడు దేవుడి దగ్గరికి వెళ్ళి. దేవుడు ఏమంటాడు తెలుసా? రే నా బిడ్డ నమ్మకస్తుడు రా, నా బిడ్డని నేను నమ్మాను, నా బిడ్డ పొరపాటును కూడా అలాంటి పనులు చెయ్యడురా, నువ్వెన్ని చేసినా సరే అతడు నన్ను విడిచిపెట్టడు, నువ్వెన్ని చేసినా సరే అతడు నన్ను దూషించడు, నువ్వెన్ని చేసినా సరే అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను కష్టపడే పనులు ఏది చేయడురా అంటాడంట. అప్పుడు దుష్టుడు మన దగ్గరికి వస్తాడు. ఎందుకు చేయడయ్యా, ఒకసారి నువ్వు అలా చూస్తా ఉండు, నేను ఇప్పుడే ఇల్లు వస్తానని చెప్పి వాడు ఎమ్మటే మన దగ్గరకు వస్తాడు. మరి మీరు అప్పుడు ఎక్కడ ఉంటారో నాకైతే తెలియదు, కానీ వాడికి తెలుసు కాబట్టి తక్షణమే వాడు అక్కడ ప్రత్యక్షమయ్యి అక్కడ ఏం చేసి వచ్చాడు దేవుడి దగ్గర? నువ్వు ఇలాగ చూస్తా ఉండు, వాసననే పెడదాంలే, ఇలాగే చూస్తా ఉండు, బో మా వాస అట్టా ఇట్టా అంటున్నావుగా, ఇక్కడే ఉండు, దేవీనగర్లో ఆటో స్టాండ్లో ఉన్నాడంట, నేను అక్కడికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళి ఏం చేపిస్తాను చూస్తా ఉండు నువ్వు ఒకసారి అని ఏసైతే చెప్పి వాడు తక్షణం అక్కడ ప్రత్యక్షమయ్యి ఇంకా ఈ వాసన ఏదైతే దేన్ని తన ముందుకు తీసుకొస్తే బలహీనపరచబడతాడో వాటన్నిటిని తన ముందుకు తీసుకొస్తాడు. అప్పుడు ఈ వాసన ప్రార్థనా జీవితం గలవాడై, ప్రార్థన ద్వారా శక్తిని పొందుకున్నవాడై, దేవుని ప్రేమిస్తున్నవాడై, దేవునికి వ్యతిరేకమైనది చేయకుండా తన ఎదుటికి వచ్చిన దాన్ని గనక తిరస్కరిస్తూ, అర్థమవుతుందా, దాన్ని జయిస్తూ ఉంటే దాన్ని బట్టి దేవుడు సంతోషపడుతూ ఉంటాడు, దాన్ని బట్టి దేవుడు ఆనందపడుతూ ఉంటాడు. ఒకవేళ అలా జరగకుండా దుష్టుడు మన దగ్గరికి తీసుకొచ్చినవి గనక మనం స్వీకరిస్తూ ఆ పాపాన్ని చేస్తూ ఉన్నామనుకోండి, దేవుడు దుఃఖపడుతూ ఉంటాడు, దేవుడు బాధపడుతూ ఉంటాడు, దేవుడు కన్నీళ్ళు విడుస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? అయ్యో ఇందుకా నా రక్తాన్ని కార్చింది, ఇందుకా నా రక్తాన్ని కార్చింది, నేను రక్షించుకున్న ప్రజలు కదా వీళ్ళు, విమోచించబడిన ప్రజలు కదా వీళ్ళు, నా కొరకు బ్రతుకుతారని ఆశపడ్డానే, చివరికి వీరి వల్ల నా నామం దూషించబడుతుంది అని దేవుడు దుఃఖపడతాడు. ఇలానే యోబు అనే వ్యక్తి దగ్గరికి దుష్టుడు ఇలానే వచ్చాడు. రాలేదా? యోబు దగ్గరికి వచ్చి మన దగ్గరికి రాకుండా ఉంటాడా? యోబు దగ్గరికి వచ్చిన ఆ దుష్టుడు మన దగ్గరికి రాడా? మనల్ని పరీక్ష పెట్టడా? మనం ఫోన్ తీయగానే మన పక్కన కూర్చొని చూస్తూ ఉండడు వాడు? ఏమేమి చూస్తున్నారు చూడవాడు? ఇప్పుడు మనం ఫోన్ ఆన్ చేసి నా భర్త చూడట్లేదులే మనం ఏయో చూస్తాం, భర్త చూడకపోతే భగవంతుడు చూడట్లా? చూస్తలేదమ్మా. అత్త మామ తెలియకపోతే దేవుడికి తెలియదు.
అవునా? ఒక బిడ్డలు అనుకుంటారు, నా తండ్రి చూడలేదులే, నా తల్లి చూడలేదు అంటే దేవుడు చూస్తలేదా? అవన్నీ గమనిస్తలేదా? అవునా కదా? యోబు దగ్గరికి వచ్చిన దుష్టుడు నీ దగ్గరికి నా దగ్గర కూడా వచ్చి కూర్చొని చూస్తూ ఉంటాడు, నువ్వేమేం చేస్తున్నావా అని. నువ్వు చేసేవన్నీ కూడా వాడు చక్కగా అవన్నీ దేవునికి చూపించి నీ ప్రార్థనకు సమాధానం రాకుండా నీ ప్రయాస వ్యర్థమైపోయేటట్టు చేస్తాడు వాడు. మీకు అర్థమైంది అది? ఇది ఒక్కటి కనుక గుర్తుపెట్టుకుంటే జై జీవితము మీ సొంతమైంది. అర్థమైందా? అర్థమవుతుందా? మందిరంలో ఉన్నంతసేపు అందరూ మంచోళ్ళే. మందిరంలో ఉన్నంతసేపు అందరూ మంచోళ్ళే. మందిరం విడిచి ఇంటికి వెళ్ళినా కదా మన మంచితనం అంతా బయటపడేది. మన పవిత్రత, మన పరిశుద్ధత, మన భక్తి జీవితం ఎప్పుడు బయటపడిద్ది అంటే నువ్వొక్కడివే ఉన్నప్పుడు బయటపడిద్ది, నువ్వొక్కదానివే ఉన్నప్పుడు బయటపడిద్ది. నువ్వొక్కడివే ఉన్నప్పుడు, నువ్వొక్కదానివే ఉన్నప్పుడు గనక పరిశుద్ధ జీవితాన్ని జీవించగలిగితే జై జీవితం నీ సొంతం అయిపోయినట్టే. ఆమేన్.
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 ఎలా జై జీవితం మనం పొందుకోగలం, జీవించగలం అంటే ఎలా అయితే జీవించగలం. అర్థమవుతుందా? అందుకే అన్నాడు, దేవునికి లోబడండి, దుష్టుని ఎదిరించండి.